ఇది ఇంప్లాంట్స్ త్రీ ఇంప్లాంట్స్ పెట్టామండి. త్రీ ఇంప్లాంట్స్ పెట్టి దీనిపైన హీలింగ్ క్యాప్స్ అని పెట్టినాము. ఇప్పుడు ఇదేంటంటే బోన్ సాఫ్ట్ బోన్ ఉన్నట్లు పేషెంట్ కూడా ఏంటంటే నాకు త్రీ మంత్స్ అయినా పర్లేదు, టీత్ మెల్లగా పెట్టినా పర్లేదు, నాకు కొంచెం మంచిగా నీట్గా పెట్టండి అంటే ఈరోజు ఈ త్రీ హీలింగ్ క్యాప్స్ తీసేసి మనం టీత్ పెడుతున్నాం. ఇంప్రెషన్స్ కూడా డిజిటల్ స్కాన్తో తీసినాం, మొత్తం డిజిటల్ ఇంప్రెషన్స్. సో ఇప్పుడు ఆ హీలింగ్ క్యాప్స్ తీద్దాం. ఓకే, సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా గమ్ ఫామ్ అయిందో చూడండి. సో ఎంత మంచి ఇంప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ బోన్ కూడా చాలా మంచి బోన్ ఫామ్ అయింది ఇంప్లాంట్ షూటర్గా. ఇప్పుడు మనం టీత్ పెట్టడానికి ఇది రెడీగా ఉంది. ఇప్పుడు దీనిపైన మనం టీత్ పెడతాం. ఓకే, సో ఈ టూ టీత్ వచ్చేసి స్క్రూ రిటైన్ టీత్ అండి. సో స్క్రూ రిటైన్డ్ ఇందులో టూ టైప్స్ ఆఫ్ రిటెన్షన్ ఉంటుంది. మనము ఇంప్లాంట్స్ని టీత్ని ఎలా పెడతామంటే ఒకటి సిమెంట్ ద్వారా ఫిక్స్ చేస్తాం, ఇంకోటి స్క్రూ ద్వారా ఫిక్స్ చేస్తాం. సో సిమెంట్ ద్వారా డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కసారి మనం ఫిక్స్ చేసినామంటే మళ్ళీ తీరాదు, ఒకవేళ ప్రాబ్లం ఉన్నా కూడా తీరాదు. మరి ఆ స్క్రూ ఏంటంటే మనము ఏదన్నా ఇబ్బంది ఉన్నా, పేషెంట్ గట్టి కొరికి సిరామిక్ ఇరగొట్టుకున్నా, ఏదైనా గ్యాప్స్ వచ్చినా మనం స్క్రూ ద్వారా తీసేసామంటే మళ్ళీ తీసి రిపేర్ చేయడానికి మంచి అవకాశం ఉంది. చూడండి, ఇది మనం స్క్రూ టైట్ చేయగానే మంచిగా ఫామ్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి అస్సలు ఎక్కడ గ్యాప్ లేదు. ఇక్కడ నుంచి చూడండి అస్సలు ఎక్కడ గ్యాప్ లేదు. సో ఇక్కడ నుంచి కూడా చూడండి, ఇక్కడ నుంచి కూడా చూడండి, పైన కూడా ఎక్కడ గ్యాప్ లేదు, నీట్గా బాగుంది. సో అదే అడ్వాంటేజ్ ఏంటంటే స్క్రూ ద్వారా మనకు ఒకవేళ పేషెంట్ గట్టి కొరికి చేసిన మళ్ళీ ఫ్యూచర్లో నాకు డాక్టర్ గ్యాప్స్ వచ్చినాయి కొంచెం రిపేర్ చేయండి అన్నా కూడా మనం ఈ టీత్ని జస్ట్ స్క్రూస్ ఓపెన్ చేస్తే టీత్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి.